గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము పద్దెనిమిదవ శ్లోకం. త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య పరం నిధానం త్వమవ్యయ శాశ్వత ధర్మగోప్త సనాతనస్త్వం పురుషోమతో మే. పరమ అక్షర స్వరూపుడవైన పరబ్రహ్మ పరమాత్మవు నీవే కనుక అందరికీ తెలుసుకొనదగిన వాడవు. ఈ జగత్తునకు నీవే పరమాశ్రయుడవు, సనాతన ధర్మ రక్షకుడవు, నీవి అవ్యయుడవు, సనాతన పురుషుడవు అని నా విశ్వాసము. ఈ విధంగా నేను నిన్ను విశ్వసించుతున్నాను స్వామి. అర్జునుడు ఈ విధముగా స్వామి విరాట్ స్వరూపాన్ని దర్శిస్తూ ప్రార్థన చేస్తున్నాడు. పరమాత్మ అర్జునుడికి కృప చేసిన దివ్య చక్షువులతోటి అర్జునుడు పరమాత్మ విశ్వరూపాన్ని దర్శిస్తూ తన మదిలో మెదిలే భావనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరమాత్మను ప్రార్థిస్తూ స్తుతిస్తున్నాడండి. అర్జునుడు పరమాత్మ యొక్క విశ్వరూపము చూస్తూ పరమాత్మ ఎలా ఉన్నాడో, ఆ విశ్వరూపం అంతా ఎలా ఉందో, ఎలా కనపడుతున్నా కూడా ఇంతకు ముందు శ్లోకాల్లో వివరించాడా. ఇప్పుడు పరమాత్మ నిర్గుణ బ్రహ్మము అనే విషయాన్ని కూడా వర్ణిస్తున్నాడు. అందరూ తెలుసుకోవాల్సిన అక్షర పరబ్రహ్మతత్వము నీవే. అంటే శాశ్వతమైన భగవంతుడు, దేవుడు లేదా పరబ్రహ్మము, పరమాత్మ అనే తత్వం ఏదైతే ఉందో అది నీవు. అసలు నీ గురించి తెలుసుకుంటే ఇహ ఈ విశ్వంలో తెలుసుకోవాల్సినది అనేది ఏమీ లేదు. ఈ అనంత విశ్వానికి నీవే పరమైన ఆధారము, ఆధారభూతుడివి నీవే. సమస్త బ్రహ్మాండాలు, అనంత విశ్వము అంతా కూడా పరమాత్మ పైన ఆధారపడి ఉన్నాయి. మనము విష్ణువుని లేదా నారాయణుడిని ప్రార్థన చేస్తాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం అంటాం చూసాము. ఏమిటది? విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం. ఈ విశ్వమంతా కూడా ఎన్నో గెలాక్సీలు, ఆ గెలాక్సీల్లో మరలా కోట్ల కొలదిగా నక్షత్రాలు, వాడి చుట్టూ గ్రహాలు, ఇంకా ఉల్కలు, తోక చుక్కలు, ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి. అవన్నీ కూడా అంతరిక్షంలో అలా వేలాడుతూ ఉన్నాయి. అవునా? వీటన్నిటికీ అసలు ఆధారం ఏమిటి అంటే స్పేస్. అందుకే నారాయణుడిని ప్రార్థిస్తూ విశ్వాధారం గగన సదృశం అన్నారు. స్పేస్, గగనం, విశ్వమంతటికి కూడా ఆధారభూతమైన వాడు. తర్వాత సైంటిస్టులు వచ్చి ఈ రకరకాలుగా టెలిస్కోపులు వచ్చి, బయోస్కోపులు వచ్చి, లేదంటే రాకెట్లు వేసుకొని పైకెళ్ళి చూసి వచ్చి చెప్తున్నారు. మరి మన ఋషులు దర్శించారండి మనోనేత్రంతో తపస్సు ద్వారా. పైన ఏముంది, కింద ఏముంది, పాతాళంలో ఏముంది, గాలిలో ఉంది, చుట్టూ ఏముంది, మొత్తం అంతా కూడా దర్శించారు. దర్శించి ఏం చెప్పారంటే భగవంతుడంతా కూడా ఆధారభూతుడిగా ఉన్నాడు. ఇవన్నీ నిలబెట్టినవాడు, సృష్టించినవాడు, రక్షించుకుంటూ వస్తున్నవాడు, పోషిస్తున్నవాడు, తనలో లయం చేసుకుంటున్నవాడు, అంతా ఆవరించి ఉన్నవాడు పరమాత్మ శ్రీమన్నారాయణుడు.
కాబట్టి ఆ స్వామిని స్తోత్రం చేశారు. విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం. ఏ రంగులో ఉంటుంది ఆకాశము? మేఘవర్ణము. ఆ పరమాత్మ ఏ రంగులో ఉంటాడు? మేఘవర్ణం. కాబట్టి అర్జునుడు స్వామిని స్తోత్రం చేస్తున్నాడు, నీవు లేనిది విశ్వము లేదు, విశ్వమంతా కూడా నీలోనే ఉంది, నీకు ఎటువంటి మార్పు గాని నాశనం గాని లేదు. పరమాత్ముడు ఈ రోజు ఇలా ఉండి రేపు అలా మారిపోతాడు, ఇవాళ ఉండి రేపు లేకుండా పోతాడు అనే కాన్సెప్టే లేదు. ఈ విశ్వమంతా కూడా నీవు చేసిన నిర్మాణము సంకల్పం మీద నడుస్తూ ఉంది. పరస్పర ఆకర్షణ శక్తిలాగా ధర్మాలన్నీ కూడా నీ సంకల్పం వల్లనే ఒక నియమం ప్రకారం ప్రవర్తించుచూ ఉన్నాయి. సూర్యుడు ఉదయం ఉదయించాలి అంతే, సాయంత్రం అస్తమించాలి, సాయంత్రం మరలా చంద్రోదయం అవుతుంది. ఈ విధంగా ఎవరు ఏర్పాటు చేశారు? యుగ యుగాల నుండి ఈ విధంగానే కొనసాగుతూ వస్తుంది కదా. ఏ రోజైనా సూర్యుడు పశ్చిమాన ఉదయించాడా చెప్పండి? ఎవరు ఈ విధంగా ఏర్పాటు చేశారు? ఎవరు ఈ విధంగా ఒక ధర్మం ప్రకారము ఈ సృష్టి అనే చక్రాన్ని తిప్పుతూ ఉన్నారు? అర్జునుడు చెప్తున్నాడు, స్వామి ఇదంతా కూడా కేవలము నీ వల్లనే జరుగుతుంది, నీ పైన ఆధారపడి ఉంది, ఈ ధర్మాలన్నీ కూడా నీవే నిర్వర్తింపజేస్తున్నావు. న్యూటన్ అనే సైంటిస్ట్ ఉన్నాడు. ఒకసారి చెట్టు కింద కూర్చున్నాడట. చెట్టు మీద నుండి యాపిల్ పండు జారొచ్చి కింద పడిందట భూమి మీద. అది చూసి ఆయన కనిపించింది, భూమికి ఏదో ఆకర్షణ శక్తి ఉంది కాబట్టి ఏదో ఏదైనా రాలితే అది పైకి ఎగరకుండా కిందకు వచ్చేస్తుంది అంటే భూమికి ఆకర్షణ శక్తి ఉంది, అయస్కాంత శక్తి ఉందని కనిపెట్టారు. న్యూటన్ గారు కనిపెట్టక ముందు లేదా అండి? ఉంది. సనాతనమైనది. భూమికి ఆకర్షణ శక్తి ఉంది, అది సనాతనమైనది. కాకపోతే దాన్ని న్యూటన్కి తనకు వచ్చిన ఆలోచనతో కరెక్ట్ కదా, కింద పడకు ఎందుకు పడుతుంది, పైన కిందకి ఎగరడం లేదు అంటే ఏదో ఆకర్షణ ఉంది అని కనిపెట్టేశాడు, ప్రపంచానికి చెప్పాడు. న్యూటన్ చెప్పాక భూమికి ఆకర్షణ శక్తి కలగలేదండి. భూమికి స్వతహాగా భూమి ఏర్పడినప్పటి నుంచి ఆకర్షణ శక్తి ఉంది, ఇది పరమాత్ముడే పెట్టాడు. ఇవన్నీ ఏమిటి అంటే కృష్ణ నారాయణ, ఇదంతా కూడా నీ శక్తి, ఇదంతా కూడా నీవు చేసిన ఏర్పాటు. సనాతనస్త్వం పురుషోమతోమే. స్వామి నీవు ఇప్పుడు వాడివి కాదు, ద్వాపరయుగం నాటి వాడివి, ఏదో నా మేనమామ కొడుకువి, నాకు స్నేహితుడివి అనుకుంటున్నా. సనాతనస్త్వం పురుషోమతోమే, నీవు సనాతనుడవు. సనాతనం ఎప్పుడూ ఉంది, ఎప్పటికీ ఉంటుంది. నిన్న ఏదో ఎవరో ఒక పుస్తకం రాసేసి ఎవరో ప్రవక్తలు రాసేసి ఏర్పడింది కాదు, కొద్ది రోజులు నాకు అది నచ్చకపోతే మార్చుకునేది కాదు. పరమాత్మ ఎప్పుడూ ఉన్నాడు, ఆరంభానికి ముందే ఉన్నాడు, అంతము తర్వాత ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు. పిల్లలకి కూడా ఎంతసేపు స్కూల్లో నేర్చుకుని వచ్చేస్తారు. యాపిల్ భూమి మీద పడిపోయిందట, న్యూటన్ తాత చూసేసి ఆ విషయం ప్రపంచానికి చెప్పాడు, భూమికి అయస్కాంత శక్తి ఉందని, కాబట్టి మహా సైంటిస్టు నిజమే. ఆ విధంగా ఏర్పాటు చేసిన సైంటిస్ట్ ఎవరు? ఏదైనా జారితే అది కింద పడితే మనం తీసుకోగలుగుతామండి, పైకి ఎగిరిపోతే తీసుకోగలుగుతామా? ఎవరికి నష్టం? కాబట్టి ఈ జీవజాలం శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని పరమాత్మ ఏదైనా సరే జారితే అది కిందే పెట్టాలి, కింద పడిపోవాలనే నియమాన్ని ఏర్పరిచారు. ఏం కావాలనుకుంటే పైకి ఎగరవచ్చుగా, పైకి ఎగిరిపోతే దొరకవండి, కింద పడితే ఎప్పటికైనా తీసుకోగలుగుతాం. నాస్తికులకి ఇలాంటి లాజిక్లు ఏమీ కనపడవు. దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు, మైకులు పగిలిపోయేలా అరవడం. ఒక ఏర్పాటు మనకి నీట్గా అనుకూలంగా ఏర్పాటై ఉందంటే ఎవరో మన శ్రేయస్సు కాంక్షించి అనుకూలంగా ఏర్పాటు చేశారనే కదండి. అలా మన శ్రేయస్సు కాంక్షించి అనుకూలంగా ఏర్పాటు చేసిన వాడే పరమాత్మ. ఎందుకు చేశాడు అంటే ప్రేమతోటి చేశాడు. దానికి మనం ఏం పూజలు చేశామండి? మనం పూజలు చెయ్యక్కర్లా, అయినా సరే మనల్ని ప్రేమించడం ఆయనకు ధర్మం, ప్రేమిస్తూనే ఉంటాడు. పరమాత్మ అంటే అది. అర్జునుడు స్వామిని చూసి మొత్తం అంతా తెలుసుకుంటున్నాడు, ఈ విధమైన నిర్మాణం అంతా పరమాత్మ చేశాడా మన కోసము అని అర్జునుడు స్వామి ప్రేమను తెలుసుకుని అనుభూతి పొందుతున్నాడు. మనం కూడా తెలుసుకోగలిగితే ఆ అనుభూతి, ఆ ప్రేమ, స్వామి పరమాత్మ మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడు అనే అనుభవాన్ని మనం కూడా చవి చూడవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.